palanadu జిల్లా పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లిలోని గీతికా స్కూల్ వద్ద అతివేగంతో చెట్టును కారు ఢీకొంది. ఈ సంఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో నలుగురికి తీవ్ర గాయాలు పాలయ్యారు. సమాచారం తెలిసిన వెంటనే palanadu జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. నేరం జరగడానికి గల కారణాలను ఎస్పీ శ్రీనివాసరావు గురజాల డీఎస్పీ జగదీష్ను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులు కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని కావలి సమీపంలోని సిరిపురం గ్రామానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు గురజాల డీఎస్పీ జగదీష్ ఎస్పీ శ్రీనివాసరావుకు వివరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నెల్లూరి కావలికి చెందినటువంటి ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నారో శుక్రవారం బయలుదేరి వాళ్ళు కొండగట్టు, తర్వాత యాదగిరిగుట్ట ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ రిటర్న్ కావలికి వెళ్ళిపోతున్నారు. వారు కూడా తీసుకున్న 20 డేస్ అయ్యింది. ఆ మొక్కులు చెల్లించుకోవడం కోసం వెళ్ళి వస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి డ్రైవర్ మనకైతే సర్వైవ్ అయి ఉన్నారు. డ్రైవర్తో మాట్లాడితే నిద్రకి లోనయ్యానని చెప్తున్నాడు. నిద్రలోనే ఆ చెట్టుని కొట్టడం జరిగింది. అందులో మొత్తం 8 మంది ఉన్నారు. నలుగురు చనిపోవడం జరిగింది. వాళ్ళ పట్ల పూర్తి ఏవైతే వైద్య సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా స్పీడప్ చేశాము. ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. ఎర్లీ అవర్స్ లో డ్రైవ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏంటంటే అవసరమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆగైనా కూడా వాళ్ళు వెళ్ళడం బెటర్. తొందరగా వెళ్ళిపోవాలని కంటిన్యూస్ గా డ్రైవ్ చేస్తూ సింగిల్ డ్రైవర్ ఉండి 2 డేస్ నుంచి కంటిన్యూస్ డ్రైవ్ చేస్తూ రావడం వల్ల ఈ రోజున నలుగురు ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని కూడా గమనించాలి. ఎవరైనా ఈ విధంగా ఫ్యామిలీస్ వెళ్తున్నప్పుడు డబుల్ డ్రైవర్ కానీ అట్లా ఉండేటట్టు చూసుకుంటే వాళ్ళు కూడా బాగుంటుంది.